ఈరోజు డెబ్బైవ వార్డ్ టీడీపీ అధ్యక్షులైనటువంటి శ్రీ చట్టి గోపి గారి జన్మదినం సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఆల్రెడీ మూడు మెడికల్ క్యాంప్స్ వార్డులో ఇప్పుడు జరగడం జరుగుతుంది. దానిలో పాటు దానితో పాటు ఈరోజు గాజువాక వందే భారత్ బ్లడ్ బ్యాంకులో తన పుట్టినరోజు నాడు అందరూ ఆనందాన్ని వెతుక్కు వెతుక్కుంటే ఆదర్శాన్ని నింపుకునే విధంగా ఈరోజు ఇక- ఇక్కడ ఒక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి తన జన్మదినాన్ని ఇంకొకరి జీవితంలో పునర్జన్మదినంగా మార్చినటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమమే ఈరోజు అతని పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న ఈ రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరంలో భాగస్వాములైనటువంటి ప్రతి రక్తదాతకి, అలాగే ఈ రక్తదాన శిబిరానికి ముఖ్యమైన కారణమైనటువంటి శ్రీ చట్టి గోపి గారికి నా తరపున, వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, గాజువాక అన్ని ఎన్జిఓస్ తరపున అతనికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే ముక్కుసూటితనంగా ప్రజల్లో మమేకమయ్యే ఎంతో మందికి మా అందరికీ ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఒక గొప్ప మనసున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలాషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శుభాకాంక్షలు మా డెబ్బై వార్డు ప్రజలకు, గాజువాక నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలు. ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు నా బర్త్డే సందర్భంగా నాకు విషెస్ చెప్పిన నా వార్డు ప్రజలకు గాను, అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ వారికి, దాని నా తరఫున బ్లడ్ బ్యాంక్లో అందరూ కూడా రక్తదా రక్త శిబిరంలో రక్తదానం చేసిన దాతలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొక మారి మా డెబ్బై వార్డు ప్రజలందరికీ కూడా నేను రుణపడి ఉన్నానని, ఈ సందర్భంగా నా పుట్టినరోజు ఇంత ఘనంగా నిర్వహించిన ప్రజలందరికీ కూడా ఎప్పుడు కూడా రుణపడి నా సేవలు ఎప్పుడు కూడా అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.